హలో అండి, మేము SAK updates నుండి మాట్లాడుతున్నామండి. అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఆవకాయ అంటే ఆంధ్రులకు ప్రాణం కదండి. సంవత్సరానికి ఒకసారి వేసవికాలం వచ్చే ఆవకాయ లేనిదే మనం భోంచెయ్యం. కాబట్టి మనం ముందుగా మన ఇళ్లలో తినే మామిడికాయని బట్టి ఆవకాయని ఎంచుకుంటాం. కాస్త పులుపు తక్కువగా తింటాం కాబట్టి మేము కలెక్టర్కాయని ఎంచుకున్నాం. ఆ కలెక్టర్కాయని ముక్కలు తడిబట్టతో కోసి టెంక పెచ్చు ఉండే విధంగా కాయలనేమో కోసుకుంటాం. ప్రతి ముక్కకి పెచ్చు ఉండాలన్నమాట, టెంక ముక్క ఉండాలి. అలాగా పెచ్చులుగా కోసుకుంటాం. ఈ మామిడికాయలు నేను చాలా కొంచెం పెట్టాను. లాస్ట్ ఇయర్ ఆవకాయ ఉంది కానీ ఈసారి ఏంటంటే 1 కేజీ ఆవపిండి, దానికి ఓ 10 కాయలు తీసుకున్నాం. 10 కాయలకి 1 కేజీ ఆవపిండి, కారం అర కేజీ, ఉప్పు అర కేజీ, తర్వాత ఓ 100 గ్రాములు పంచదార, ఇంగో 10 గ్రాములు, మెంతులు 10 గ్రాములు, అర కేజీ నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనె కానీ మన స్తోమతను బట్టి. తర్వాత ఈ సంవత్సరం నేను 3 మ్యాంగోస్ కారం ఉప్పు ఆవపిండి రెండు తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా మనం ఎండలో ఎండపెట్టి తడి లేకుండా శుభ్రంగా ఎండలో ఎండపెట్టి ఒలిచి వేసుకోవచ్చు. ఈ టైంలోనే అన్ని పిండ్లు కలిపి ఒకటి ఒకటి మనం తీసుకున్న కొలత ప్రకారం వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. ఈ పంచదార కొంచెం ఎందుకంటే ఓటు జారుతుంది, ముక్కకు ఉప్పు పట్టదు కదా అని కొద్దిగా పంచదార వేస్తాం, అంతకన్నా ఏమీ కాదు. తర్వాత ఈ సంవత్సరం ఏంటంటే ఇప్పుడు ఈ ముక్కలు ఇలా విధంగా తరుక్కున్నాక ఈ 3 ఆవు పిండ్లు ఒకేసారి కలుపుకుని పసుపు ఉప్పు అన్నీ కలిపి ఒక బేసన్లో అన్నీ వేసుకుంటాం. వేసుకుని కలుపుకుని లేయర్స్ ప్రకారం డబ్బాలోని కొంచెం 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 వేసుకుని ఆ ఆవకాయ అంతాను కొంచెం ఈ ముక్కల్ని ముక్కలకు పట్టించి ఆవపిండిని పట్టించి డబ్బాలో కొంచెం కొంచెం లేయర్స్ ప్రకారం ఎత్తుకుంటాం. చూడండి ఎలా చేస్తానో ఒక మాట. అదిగో అడుగును డబ్బాలో కొంచెం వేసుకుని కొంచెం ముక్కలు పైన వేసుకుని మళ్ళీ ఆవపిండి వేసుకుని ఆ విధంగా మొత్తం ఆవకాయ అంతా పట్టించుకుంటాం. పట్టించుకున్న తర్వాత నూనెని శుభ్రంగా పైనుంచి కింద వరకు లోపలికి డ్రాప్ డ్రాప్ దిగినట్టు లోపల నెమ్మదిగా పోస్తామన్నమాట. ముందు అంతా పిండి వెళ్ళాలి, ఇంకా మొత్తం డబ్బాలో పిండి కొంచెం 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 వేసుకోవాలన్నమాట. ఆ ముక్కలు వేసుకుని మొత్తం ముక్కలు తిరిగి పట్టాలి కదండి, అందుకోసం నెమ్మదిగా జాగ్రత్తగా వేసుకుని ఫ్యాన్లు అది వేసుకోకుండా మొత్తం ఆవకాయ పిండి ఆ పిండిని ఆ ముక్కల్ని అలాగా నెమ్మదిగా ఎత్తేస్తామన్నమాట డబ్బాలోకి.
అయిన తర్వాత ఇవాళ నిండుగా ఉన్నా రేపటికి కొంచెం తగ్గిపోతుందండి. రేపటి ఉదయం ఎలా ఉన్నా కూడా నేను చూపిస్తాను. పైనుంచి నూనె వేస్తాము చూడండి. పైనుంచి కొంచెం కొంచెం చిన్న చిన్న వేలుతో కన్నాలు గుచ్చినట్టు పెట్టి లోపల వరకు నూనె వెళ్ళినట్టు నూనె వేస్తాం. అర కేజీ నూనె పట్టేస్తుందండి. తర్వాత మర్నాటి ఉదయం ఒక మాట కలిపితే ఆవకాయకి కొంత వెలితికి వచ్చేస్తుంది చూడండి.
రెడీ. వేడి
అంతే, ఆవకాయ రెడీ అయిపోయిందండి. మూడో రోజు నుంచి శుభ్రంగా ఆవకాయని వేడివేడి అన్నంలో నెయ్యి కానీ నూనె కానీ మనకి ఇష్టమైన దాన్ని వేసుకుని వేడివేడి అన్నంలో తింటే అదరహో అదరహో.
ఛానల్ నచ్చితే.
మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఆవకాయ పెట్టుకునే విధానం ఎవరైనా ఈజీగా పెట్టి.